నమస్తే, TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం గొల్లగూడెం గ్రామంలో 20 లక్షల ఖర్చుతో నూతనంగా నిర్మించిన గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన పినపాక ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు. వారు మాట్లాడుతూ గ్రామ పంచాయతీ కార్యాలయం ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వమని, అర్హులైన ప్రతి పేదవారికి ప్రభుత్వ ఫలాలు అందేలా చూస్తామని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరిచేందుకు కృషి చేస్తోందని, గొల్లగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తామని, గ్రామ పంచాయతీ అధికారులు ఎప్పుడూ అందుబాటులో ఉండేలాగా ఉంటూ మెరుగైన సేవలు అందించాలన్నారు. కార్యక్రమంలో Karakagudem MRO Nagaprasad, MPDO Kumar, CI Venkateswarlu, ప్రభుత్వ అధికారులు, కరకగూడెం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఇక్బాల్ హుసేన్, పోలబోయిన శ్రీవాణి, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళలు, నాయకురాలు పాల్గొన్నారు.
సంతకం పెట్టి కలెక్టర్ గారు కూడా పంపించి మాట్లాడినా వస్తే ప్లానింగ్ కూడా అవుతుంది. లేదంటే అది సెక్యూరిటీ ఉండాలి కదా. సిమెంట్ పిల్లర్ వేసి ఫెన్సింగ్ అని వేస్తే అయిపోద్ది. అందరిది అందరిది.
Okay sir.
ఈ దగ్గర వరకు
అక్కడ
నా సెక్రటరీ రమ్మను, నువ్వు ఆగు, కొద్దిగా నువ్వు ఆగు, అధికారులు చెప్తారు ఆగు.
సెక్రటరీ గారు.
ఇదేనా కూలిపోయింది? నేను వస్తున్నప్పుడు కూడా కట్టాలి. కొంచెం శుభ్రంగా ఇవ్వాలని మనకి మేకప్ వేసి వచ్చారు మంచిగా. తర్వాత ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా.
జై కాంగ్రెస్. పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం.
నియోజకవర్గానికి చివరిగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో మనం పూర్తి ఏజెన్సీ ప్రాంతం, ఆదివాసీ గిరిజనులు 99% నివాసం ఉండే ఈ ప్రాంతంలో, ఈ పంచాయతీలో ఈ రోజున కొత్త భవనాన్ని మనం ప్రారంభం చేసుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. దీని ద్వారా మన ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలని పరిపాలన చేసే అధికారులు ఈ కార్యాలయం కేంద్రంగా ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీలో మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి అందుబాటులో ఈ కార్యాలయం ఉండడం వల్ల మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో సెక్రటరీ గారు, వాళ్ళ సిబ్బంది ఉంటారు. వెంటనే మీకు ఆ సమస్య పరిష్కారం చేయడానికి ఈ గొల్లగూడెం గ్రామ పంచాయతీ సమస్యలు లేనటువంటి కొత్త గ్రామ పంచాయతీ భవనం ద్వారా పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలని, దానికి కేంద్ర బిందువుగా ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం ఉపయోగపడాలని, ఉపయోగపడొద్దని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, అధికారులు కూడా నిబద్ధతతో ప్రజల సేవ చేసేటటువంటి ఈ అవకాశం వచ్చినటువంటి అధికారులు కూడా ప్రజలకు చేరువయ్యి, దగ్గరయ్యి ఈ ప్రభుత్వం అందించే పథకాలన్నింటి కూడా అర్హత కలిగిన వాళ్ళందరికీ అందించడం ద్వారా వారి కుటుంబాల్లో, వారి జీవితాల్లో మార్పు వచ్చే విధంగా, ఎలుగులు నిండే విధంగా మరి అధికారులు కూడా పనిచేయాలి. అధికారులందరూ కూడా బాగా పనిచేస్తున్నారు, ఇంకా బాగా పనిచేయాలి. ఈ ఎండాకాలంలో కూడా నీటి ఎద్దడి రాకుండా ఈ గొల్లగూడెం పంచాయతీలో మరి మహిళలు కూడా మాట్లాడుతూ చెప్పారు, నీళ్లు మంచిగా వస్తున్నాయని చెప్పారు. చాలా సంతోషం. సెక్రటరీ కూడా బాగానే పనిచేస్తున్నాడు. ఈ ఎండాకాలంలో ఎవరికి కూడా నీటి ఎద్దడి రాకుండా మంచిగా మరి వారికి అందుబాటులో ఉండి మంచిగా సర్వీస్ ఇవ్వాలని నేను కోరుతా ఉన్నా. అదే సందర్భంలో ఇవాళ పులుసుబంత ప్రాజెక్టు మనకు ఇవాళ ఈ మండలంలో కరకగూడెం మండలం, కొత్త మండలం, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కొత్త మండలం తీసుకొచ్చినాను. ఇవాళ కొత్తగూడెం పంచాయతీ, అదే నేను కొత్త పంచాయతీ నేను మంజూరు చేయించినటువంటిది ఎమ్మెల్యే ఉన్న సందర్భంలో. ఇవాళ కొత్తగూడెం పంచాయతీ కానీ, గొల్లగూడెం పంచాయతీ కానీ, పోతే చొప్పాల, అదేవిధంగా తుమ్మలగూడెం, అనంతారం, పద్మగూడెం, పద్మాపురం, ఇంకా కిందికి తాటిగూడెం, రఘునాథపాలెం, అటు పోతే కరకగూడెం, సమతపట్టుపల్లి, చిరమల్ల, ఇవన్నిటి కూడా సాగునీరు లేక చాలా ఇబ్బంది ఎదురవుతున్న సందర్భంలో మరి ఇవాళ మన అసెంబ్లీ సమావేశాల్లో కూడా మాట్లాడినాను. మన నియోజకవర్గ సమస్యల మీద మాట్లాడి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. మనకు ప్రధానమైన సమస్య, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సమస్య పులుసుబంత ప్రాజెక్టు. పులుసుబంత ప్రాజెక్టుకు సంబంధించి మన అసెంబ్లీలో ప్రస్తావన చేసినాను, ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి లెటర్ ఇచ్చినాను. త్వరలోనే పులుసుబంత ప్రాజెక్టుకు నిధులు మంజూరు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. పులుసుబంత ప్రాజెక్టు పూర్తయితే మరి ఏదైతే ఉందో మనకు మరి నర్సాపురం మా పెద్దవాగు దగ్గర పైన పులుసుబంత ప్రాజెక్టు నిర్మాణం జరిగితే ఇటు కరకగూడెం మండలం, అటు తాడవాయి మండలంలో ఉన్నట్టు రంగాపూర్, వీరాపూర్ అవన్నీ కూడా పారుదల అయ్యే అవకాశం, 2 పంటలు పండుతాయి. దానికి సంబంధించి కూడా 230 కోట్ల రూపాయల అంచనాలు అధికారులు తయారు చేసినారు. త్వరలోనే పులుసుబంత ప్రాజెక్టు నిధులు మంజూరు చేయించి మీ అందరి చిరకాల కోరిక ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చే దాంట్లో మీరందరూ ఓట్లేసి గెలిపించిన మీ ఎమ్మెల్యేగా నేను మరి ఆ పులుసుబంత ప్రాజెక్టు కూడా త్వరలోనే సాధిస్తున్నామనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు గర్వంగా సంతోషంగా చెప్తా ఉన్నాను. 100%